మాట్లాడారా మీరు?
మాట్లాడేదమ్మా
హ్మ్. చెప్పండి.
అన్న, మేము ప్రభుత్వ స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ చేసే వర్కర్స్ అండి మేము.
హ్మ్.
ప్రభుత్వం మాకు ఎంత అన్యాయం చేసిందంటే, గత ప్రభుత్వము ఐదు వందల రూపాయలకు కుట్టే ఒక జత బట్టలు మాతోని యాభై రూపాయలకు ఒక జత కుట్టించుకున్నది.
హ్మ్. హ్మ్.
కుట్టించుకొని మమ్మల్ని అనేక టార్చర్ పెట్టారు.
హ్మ్.
పెట్టి మమ్మల్ని అర్జెంటు అర్జెంట్ అని కుట్టించుకున్నారు.
హ్మ్.
కుట్టించుకున్న తర్వాత ఆరు నెలలైంది ఇప్పటికి, ఎనిమిది నెలలైంది.
హ్మ్.
ఎనిమిది నెలలుగా మాకు డబ్బులు చెల్లించకుండా మమ్మల్ని ఇక్కడ దాకా రప్పించారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన అమౌంట్ కూడా వాళ్ళ ఎంప్లాయీస్కి వాడుకొని మమ్మల్ని చాలా బాధలు పెట్టారండి.
హ్మ్. హ్మ్.
అది విషయం.
అయితే మరి లోపలికెళ్ళి సమస్య చెప్పుకున్నారా?
వెళ్ళారండి,
హ్మ్.
కలిసాను కలిసాను
లెటర్ ఇచ్చారు.
మరి రెండు సార్లయినా గాని ఏం చేస్తలేదంటున్నారు?
ఏమేం అక్కడి నుంచి
ఆ!
ఒకసారి ఒకసారి నేను ఇప్పుడు
సెంట్రల్ పైసలు సెంట్రల్
ఆ!
విద్యాశాఖ నందు దాదాపుగా ఒక ఇరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ఉంటారు.
హ్మ్.
ఒక్కొక్క విద్యార్థికి కేంద్ర గవర్నమెంట్ నుంచి sixty six percentage, state government నుంచి thirty three percentage, forty percentage ఇస్తుంటారు. అయితే ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్లో Rajiv Vidya mission first Congress government ఈ యొక్క స్కీమ్ని పిల్లలకి ఎయిత్ క్లాసు పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్న విద్యార్థులకి ఉచితంగా యూనిఫామ్ దుస్తులు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇంతకుముందు ఈ దుస్తులను ఉచితంగా ఇచ్చే ప్రవే పథకాన్ని ప్రవేశపెట్టింది. అప్పుడేమో రాజీవ్ విద్యా మిషన్ అనేది పేరు పెట్టారు. ఇప్పుడేమో సర్వశిక్ష అభియాన్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక సర్వశిక్ష అభియాన్ అనేది పేరు పెట్టారు. దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాల టైంలో యాభై రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు యాభై రూపాయలు ఇచ్చారు. ఈ నిత్యావసరాలు తగ్గట్టు ఈ టైలర్స్కి తగ్గట్టు ఇంతవరకు ఒక రూపాయి పెంచలేదు. ఇప్పటి వరకు కూడా పెంచకపోవడం కూడా పని భారం కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి యూనిఫామ్ ఎలా కుట్టాలనో అలా కుడితేనే మీకు ఇస్తామని టైలర్ టైలర్స్ ఏజెన్సీని హెచ్చరించారు, ఇది మన విద్యాశాఖ డిపార్ట్మెంట్ వారు.
పని పెంచిండ్రు సార్, పని భారం పెంచిండ్రు, కుట్టే దాంట్లో పని పెంచిండ్రు, పని భారం పెంచిండ్రు కానీ పైసలు పెంచలేదు మాకు.
అయితే దాని ప్రకారమే మనం టైలర్స్ ఏజెన్సీ వాళ్ళందరూ కూడా కార్పొరేట్ స్థాయిలో విద్యార్థులకు దుస్తులు కుట్టి సప్లై చేసి ఎనిమిది నెలలు అవుతుంది.
అందించాం.
అయితే ఈ మధ్య కాలంలో ఏం చేశారంటే ఎలక్షన్కి ముందు మేము పోయి అడిగి, అమ్మ మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు మిగిలేది ఏం లేదు ఈ సంవత్సరం అని మన విద్యాశాఖ మంత్రి మాజీ మంత్రి సబితా గారిని కలిసాం. రెండు లక్షల మంది ఉపాధి అవకాశాలు దీని మీద బతున్నారమ్మా, కొంచెం బిల్ పాస్ చేయండి అని అంటే కేవలం ఒక జీవో కాపీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
జీవో కాపీ ఇచ్చి దాంట్లో దానిలో డబ్బులు లేవు, ఏం లేవు, డిఓలు అందరూ కూడా ఈ మీరు డబ్బులు ఇమీడియట్గా తక్షణ టైలర్ ఏజెన్సీలకి డబ్బులు ఇచ్చేసేయని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోలో డబ్బులు లేవు. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న నలభై కోట్ల రూపాయలు విద్యాశాఖకి టైలరింగ్ ఏజెన్సీ ఎవరైతే దుస్తులు కుట్టారో వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయండి అని చెప్పేసి గవర్నమెంట్ ఇచ్చింది. revanth reddy గవర్నమెంట్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఇరవై ఏడు వేల మంది ఉపాధి అవకాశం ఏది మన టైలర్ అదే మన ఎంఈఓ ఆఫీస్లో కానీ DO ఆఫీస్లో కానీ కొంతమంది ఎంప్లాయీస్కి కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు వాళ్ళు మొన్న ఈ మధ్యన ఇట్లా ధర్నా చేస్తే వాళ్ళకి ఈ నలభై కోట్ల రూపాయల అమౌంట్ని వాళ్ళకి డైవర్ట్ చేసింది. మాకు ఇవ్వాల్సింది ఇరవై ఐదు కోట్ల పాతిక లక్షలే. ఎందుకంటే యాభై రూపాయల చొప్పున యాభై ఎనిమిది లక్షల జతలకు గాను మాకు ఇవ్వాల్సింది ఇరవై ఆరు కోట్లు మాత్రమే గవర్నమెంట్ ఇవ్వాలి. ఈ మాకు ఇవ్వాల్సిన అమౌంట్లో కూడా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ అవతల డైవర్ట్ చేశారు. కాబట్టి ఇంతమంది టైలర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి ఈ టైలర్స్ ఏజెన్సీలు అందరూ కూడా వచ్చి లబోదీపాన్ని మన భట్టి విక్రమార్క గారిని మన ఆర్థిక శాఖ మంత్రి వర్యులను కలవటం జరిగింది. ఆయన స్వతంత్రంగా స్వచ్ఛంగా మమ్మల్ని పిలిచి మమ్మల్ని చాలా మంచిగా సత్కారం చేసి మేము అతి త్వరలో మీకు డబ్బులు ఇస్తానని మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీద ఎండార్స్మెంట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ విద్యాశాఖ కానీ మరియు మన ప్రిన్సిపల్ అదే మన విద్యాశాఖ కమిషనర్ గారికి ఎండార్స్మెంట్ చేయటం జరిగింది. అతి త్వరలో డబ్బులు వస్తాయని ఆశాభావం అనేది వ్యక్తం చేస్తున్నాం. Thank you.
మీరు చెప్పండి.
చెప్పండి, పర్వాలేదు.
ఆ, చెప్పండి.
స్కూల్ అది జూన్ జూన్లో స్కూల్ వాళ్ళకు స్కూల్ తెరవంగానే డ్రెస్లకు కుట్టించి వాళ్ళకి అప్పచెప్పినాం సార్. ఇది కుట్టి కూడా మేము ఎనిమిది నెలలు అవుతుంది వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత అంత ఇంతవరకు అమౌంట్ లేదు. ఒక జతకి యాభై రూపాయలు, అది మొత్తం డిజైన్ పెంచారు. ఇంతకుముందు అట్లా లేకుండే సింపుల్గా ఉండే. ఇప్పుడు ఎట్లా ఐదు ఆరు వందల రూపాయల కుట్టే మోడల్ యాభై రూపాయలనే మీరు తయారు చేయాలి, కార్పొరేట్ స్కూల్లో లాగా తయారు చేయాలి.
కార్పొరేట్ స్కూల్
మన పిల్లలు కూడా అట్లా ఉండాలి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పి కుట్టించారు. మరి పని పెంచినప్పుడు స్కూల్ యూనిఫామ్ ధర కూడా పెంచాలి కదా సార్, వర్కర్లు ఊరుకోరు కదా.
ఉమ్.
అట్లా కూడా మేము బయట ఈ కుట్టించేదానికంటే మా మీద అదనంగా పది రూపాయలు పది రూపాయలు ఎక్కువ పడుతున్నాయి మాకు. అట్లా కూడా కుట్టించి వాళ్ళకి అప్పచెప్పినాం మేము. అది కూడా కరెక్ట్ టైంలో జూ జూలైలోనే వాళ్ళకి స్కూల్ స్కూళ్ళకి మొత్తం అందజేసినాం. ఇంతవరకు మాకు డబ్బు రాలేదు, మొత్తం బయట తెచ్చినాం, వడ్డీలకు తెచ్చినాం మొత్తం.
జూన్ జూన్ పది జూన్ ప జూన్ పదికి ఇచ్చినాం, ఒక జత ఇచ్చినాం. ఆగస్టు ఆగస్టు వరకు పంద్ర ఆగస్టు వరకు రెండో జత
ఈ పని పోతే ఇంకెట్లా, మాకు వేరే పనులు కూడా లేవు కదా.
ఉమ్.
కూడా ఇచ్చేసినాం.
రెండు రెండు జతలు వాళ్ళకి అప్పచెప్పినాం. జూన్లో ఒక జత, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపలనే మళ్ళీ ఇంకో జత.
రెండో జత ఒక చెప్పినాం, ఇంకా తిరుగుదామన్నాం.
ఇంకా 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 ఈ బట్టలు కుట్టించింది ఒక ఎత్తు అయింది మాకు, ఈ ఆఫీస్లో చుట్టూ తిరగడం ఒక ఎత్తు అయింది సార్.
ఏ, అయితే అంటారా పనులు మరి?
ఏమవుతుందో ఏమో, అవుతుంది అని అంటుండ్రు.
ఏమైతే ఏంది,
రెండో ఇది రెండోసారి కదా రావడం మీరు?
రెండోసారి కాదు, దాదాపుగా ఆరు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం.
మూడు సార్లు రాబట్టి ఈ.
ఆరు నెలల నుంచి.
ఇది ఎలక్షన్ కోడ్ పడక ముందు డబ్బులు వచ్చినామన్నారు, అదే సెంట్రల్ పైసలు వచ్చినది స్టేట్ ఆఫీసర్ జమ చేసినామన్నారు. జమ చేసినామన్నారు. స్టే స్టేట్ స్టేట్ పైసలు ఫార్టీ పర్సెంట్ ఉంటాయి కదా, ఆ ఫార్టీ పర్సెంట్ అమౌంట్ దీంట్లో ఇది ఇప్పుడు వస్తాయి, వచ్చేది స్కూళ్ళకి వేస్తా ఉన్నారు.